Hi, welcome to Jyothi Telugu vlogs in Sydney. ఇంకా ఈరోజు వచ్చేసి మా మావయ్య సిక్స్టీ ఫోర్త్ birthday. ఇంకా సో మేము ఇక్కడే ఉన్నాం కదా తిరుపతిలో. ఇంకా వదిన వాళ్ళు కూడా బెంగళూరు నుంచి తిరుపతికి వచ్చారు. సో ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము పిల్లలతో.
Look here. Smile Aryan, smile Aryan.
smile.
టోపీ లేదా?
ఉండు,
అవునా, టోపీ ఆడుంది.
ఉండు ఉండు.
టోపీ వద్దులే, కనబడుతుంది.
ఆ టోపీ కాదు, హ్యాపీ birthday టోపీ. ఆ టోపీ పెడతాను ఏంది?
నా దగ్గర లేదు.
కట్టరా.
వాడు వాడు.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear daddy, happy birthday dear daddy.
ఇంకా ఇక్కడ పిల్లలైతే గౌతు గీత ఇద్దరు ఫోన్లో మాట్లాడుకొని తాత birthday కి నేను ఈవినింగ్ వస్తాను, నైట్ వస్తాను, ఈవినింగ్ స్కూల్ అయిపోగానే ఇంకా బెంగళూరు నుంచి స్టార్ట్ అయ్యి నైట్కి వచ్చేస్తాను, మళ్ళీ తర్వాత కేక్ కట్ చేసి ఇంకా అలాగే తాతకి ఏమైనా గిఫ్ట్ కూడా ఇద్దాము అనేసి అని చెప్పి ప్లాన్ చేశారు. ఇంకా ఇప్పుడైతే కేక్ కట్ చేస్తున్నారు. ఇంకా తర్వాత గిఫ్ట్ ఏమిస్తారో మరి చూడాలి, అది కూడా సర్ప్రైజ్గా ఇస్తారంట. ఇంకా మాకైతే ఈ birthday party చాలా హ్యాపీగా ఉన్నింది, ఎందుకంటే అందరూ ఫ్యామిలీ అంతా ఒక చోటగా ఉండి అసలు ఇలా సెలబ్రేషన్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా.
పాపం వాడికి పెట్టలేదంట చిన్నోడికి.
చూడండి. గౌతమ్ నిల్చుకోరా, నిల్చుకోరా,
రెడీ?
నీకనే కావాలరా?
ఓకే, నువ్వు పెట్టు జోష్. రెడీ, ఇక్కడ చూడండి జోష్, ఇక్కడ చూడండి.
ఓకే, వాడు వాడు నోరు ఖాళీగా ఉంది, నోట్లో పెట్టానా?
Ready, ఇక్కడ చూడండి, స్మైల్. నీకు నానా, నీకు ఇంక నెక్స్ట్ టైం. ఓకే,
చెప్పండి.
Happy birthday తాత.
ఏందిరా ఇది?
షేక్ చేస్తాను, ఎఫెక్ట్ వచ్చేలా ఉంది రే గౌతురే. షేక్ చేసి ఎఫెక్ట్ ఇస్తాను.
ఏంది ఇది?
తాతకి ఇచ్చేయండి, తాతకి ఇచ్చేయాలి మీరు. మీరు లేదంటే మళ్ళీ మీరు ఇచ్చుకుంటే ఎట్లా?
తాత, ఇదేమో తెలిసింది తాతనే.
ఏ- ఏంది చెప్పు.
సెవెన్ సర్ప్రైజ్.
చెప్పను, ఏం చెప్పను.
సర్ప్రైజా?
ఇంకా ఇక్కడ వచ్చేసి ఫైనల్గా గిఫ్ట్ అయితే ఇచ్చిన తర్వాత ఓపెన్ చేయమని చెప్పారు, అది గెస్ట్ చేయమని చెప్పారు, ఏముంటుంది చెప్పండి అనేసి అని చెప్పి. ఇంకా లాస్ట్కి ఏం చెప్పలేదన్నమాట. ఇంకా వీళ్ళే ఓపెన్ చేయించారు. ఓపెన్ చేయించిన తర్వాత ఇంకా మూడు షర్ట్లు ఉన్నాయి దాంట్లో. ఇంకా ఇది వచ్చేసి మాకు కూడా తెలీదు, భాను ఇంకా గౌతు గీత వీళ్ళ ముగ్గురు మాట్లాడుకొని ఇంకా పోయేసి తెప్పించుకున్నారు షర్ట్స్ ఇవన్నీ. సో ఫుల్ హ్యాపీగా ఉండింది ఈరోజు అయితే, అందరము ఒక చోట ఉండి మాదిరిగా చిన్న పార్టీ అయినా ఫ్యామిలీతో ఈ మాదిరిగా ఎంజాయ్ చేసినందుకు. సో ఇదే అనమాట ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye.